ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమా రాణి. ముఖ్యాంశాలు. ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వ్యవసాయంలో రైతులకు దిగుబడి ఆదాయం పెరిగేలా వ్యవసాయ శాస్త్రవేత్తలు కృషి చేయాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ అవసరాలకు తగినట్లుగా విద్యుత్ ఉపకేంద్రాల నిర్మాణం చేపడుతున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం విధానం ద్వారా వైద్య రంగం మరింత బలోపేతం కానుందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. భారత్ పాకిస్తాన్పై సాధించిన ఘన విజయానికి గుర్తుగా విజయ్ దివస్ను ఈరోజు జరుపుకుంటున్నాం. ఇక వివరాలు. ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. Vijayawada తుమ్మలపల్లి క్షేత్రయ్య కళాక్షేత్రంలో నిర్వహించిన అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినం కార్యక్రమంలో నిన్న సాయంత్రం ముఖ్యమంత్రి పాల్గొని పొట్టి శ్రీరాములు కుటుంబ సభ్యులను సత్కరించారు. అనంతరం చంద్రబాబు నాయుడు ప్రసంగిస్తూ వచ్చే ఏడాది మార్చి పదహారు వరకు పొట్టి శ్రీరాములు శతజయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. భావితరాలకు గుర్తుండేలా పొట్టి శ్రీరాములు స్మృతివనాన్ని అమరావతిలో నిర్మిస్తున్నామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
అమరావతిలో మొట్టమొదటి మెమోరియల్ పార్క్, అదే సమయంలో యాభై ఎనిమిది అడుగులు ఎత్తుండే ఏకైక విగ్రహం ప్రజా రాజధానిలో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల భూమి కేటాయించాం. శ్రీరాములు గారి స్మృతి వనం అనే పేరు పెట్టాం. జీవిత విశేషాలు, ఆయన చేసిన త్యాగం ఏ విధంగా భావితరాలకు స్ఫూర్తిదాయకంగా ఉండాలనో అవన్నీ కూడా గుర్తుండే విధంగా మనం ముందుకు తీసుకెళ్తాం.
వ్యవసాయంలో రైతులకు దిగుబడి ఆదాయం పెరిగేలా వ్యవసాయ శాస్త్రవేత్తలు కృషి చేయాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. హైదరాబాద్లోని లోక్భవన్లో వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి అల్దాస్ జానయ్య గవర్నర్ని కలిసి వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రగతి నివేదికను నిన్న అందజేశారు. ఈ సందర్భంగా గవర్నర్ మాట్లాడుతూ ఆవిష్కరణలు, పరిశోధనలు, ప్రయోగ ఫలితాలు క్షేత్రస్థాయిలో రైతులకు అందుబాటులోకి రావాలని సూచించారు. వాతావరణ మార్పులు, మార్కెట్ ధరలు, ప్రకృతి వైపరీత్యాలతో రైతులు నష్టాలు ఎదుర్కొంటున్న సమస్యలకు వ్యవసాయ శాస్త్రవేత్తలు పరిష్కారం చూపాలని కోరారు. అధిక ఉష్ణోగ్రతలు, భారీ వర్షాలు, కరువు, చీడపీడలను ఎదుర్కొనే విత్తన రకాలను ఆవిష్కరించాలని గవర్నర్ సూచించారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిన్న సమావేశమయ్యారు. రాష్ట్రంలో విద్యా ప్రమాణాల పెంపునకు ప్రభుత్వం చేపడుతున్న చర్యలను ఈ సందర్భంగా కేంద్ర మంత్రికి వివరించారు. ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు కనీస సామర్థ్యాలైన పఠన, గణన నైపుణ్యాలను సాధించేందుకు guaranteed foundational literacy and numeracy కార్యక్రమాన్ని చేపట్టామని పేర్కొన్నారు.
ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల అభ్యసన సామర్థ్యాలు పెంపొందించేందుకు క్లిక్కర్ ఆధారిత ఇంటరాక్టివ్ క్లాస్ రూమ్ రెస్పాన్స్ సిస్టమ్ను ప్రవేశపెట్టినట్లు తెలిపారు. దేశంలోనే మొదటిసారిగా ప్రభుత్వ పాఠశాలలు స్వయంగా నిర్వహించే సెంట్రల్ స్మార్ట్ కిచెన్ను కడపలో ప్రారంభించామని మంత్రి లోకేష్ ఈ సందర్భంగా వివరించారు. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగనున్న పదవ తరగతి, ఇంటర్ పరీక్షల్లో వంద శాతం ఫలితాలు సాధించేలా విద్యార్థులను సమాయత్తం చేయాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అధికారులను ఆదేశించారు. పరీక్షల నేపథ్యంలో జిల్లాల వారీగా ప్రభుత్వ వసతి గృహాలు, గురుకులాల్లో తీసుకుంటున్న చర్యలపై అమరావతిలోని రాష్ట్ర సచివాలయం నుంచి దృశ్య మాధ్యమ విధానంలో మంత్రి నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫలితాలతో పాటు విద్యార్థుల ఆరోగ్యం, సంరక్షణ ఎంతో ముఖ్యమన్నారు. విద్యార్థుల సంరక్షణపై నిర్లక్ష్యం వహిస్తే సంబంధిత వసతి గృహాల సిబ్బందిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. పెరుగుతున్న చలి తీవ్రతను దృష్టిలో పెట్టుకుని విద్యార్థులకు తాజా, వేడి ఆహారం మాత్రమే అందించాలని మంత్రి సవిత స్పష్టం చేశారు. ప్రతి మహిళ ఆర్థిక సాధికారత సాధించాలన్నదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లక్ష్యమని సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ పేదరిక నిర్మూలనా సంస్థ సెర్ప్ ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని ఏయూ ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన అఖిల భారత డ్వాక్రా బజార్ రెండు వేల ఇరవై ఐదును స్థానిక శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబుతో కలిసి మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి జిల్లాలో ఐదు కోట్ల రూపాయలతో క్లస్టర్ విధానం తీసుకొస్తామని తెలిపారు. స్వయం సహాయక సంఘాల మహిళలు తయారు చేసే ఉత్పత్తులకు మార్కెటింగ్ కల్పించేందుకు సరస్ వంటి వాణిజ్య ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నామని మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ అవసరాలకు తగినట్లుగా విద్యుత్ ఉపకేంద్రాల నిర్మాణం చేపడుతున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో మంత్రి నిన్న పాత్రికేయులతో మాట్లాడుతూ పాలకొల్లు నియోజకవర్గంలో భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని రెండు వందల యాభై కోట్ల రూపాయలతో విద్యుత్ కేంద్రాన్ని నిర్మించనున్నామని చెప్పారు. త్వరలో టెండర్లు పిలిచి పనులు ప్రారంభిస్తామని మంత్రి తెలియజేస్తూ,
ఈ two twenty by thirty three K V substation కి నూట అరవై కోట్ల రూపాయలు నిధులు కూడా మరి ఇక శాంక్షన్ చేసినటువంటి పరిస్థితి. ఫస్ట్ ఫేజ్ లో ఈ నూట అరవై కోట్ల రూపాయలతోటి నిర్మాణం ఛార్జ్ అయిన వెంటనే సెకండ్ ఫేజ్ కింద మరొక అరవై కోట్ల రూపాయలు కూడా విడుదల కాబోతాయి. అంటే టోటల్ గా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ప్రాజెక్టు పాలకొల్లు మండలం సమీపాన నిర్మాణం చేయడానికి కూడా పన్నెండు పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాలు అక్కడ స్థల సేకరణ కూడా పూర్తి చేయడం జరిగింది అనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా.
ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం పీపీపీ విధానం ద్వారా వైద్య రంగం మరింత బలోపేతం కానుందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. ప్రభుత్వం తీసుకొస్తున్న పీపీపీ మోడల్ ద్వారా వైద్య కళాశాలల నిర్మాణం కేవలం రెండు సంవత్సరాల్లో పూర్తవుతుందని ఒక ప్రకటనలో తెలిపారు. ఈ విధానంపై కొంతమంది అసత్యాలు ప్రచారం చేస్తున్నారని, ఇది సరికాదని అన్నారు. పీపీపీ విధానం ద్వారా మొత్తం మెడికల్ సీట్లు ఐదు వందల నుంచి రెండు వేలకు పెరుగుతాయని, ప్రత్యేకంగా పేద, మధ్యతరగతి విద్యార్థుల కోసం ఎనిమిది వందల యాభై సీట్లు కేటాయింపుగా ఉంటాయని చెప్పారు. యూనివర్సల్ హెల్త్ పాలసీ ద్వారా ప్రజలకు ఉచిత వైద్యం అందిస్తామని మంత్రి స్పష్టం చేశారు. విజయ్ దివస్ను ఈరోజు జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పదమూడు రోజుల పాటు జరిగిన యుద్ధంలో భారత్ పాకిస్తాన్పై సాధించిన ఘన విజయానికి గుర్తుగా ప్రతి ఏటా డిసెంబర్ పదహారవ తేదీని విజయ్ దివస్గా నిర్వహించుకుంటున్నాం. తొంభై మూడు వేల మంది పాకిస్తాన్ సైనికులు భారత సైన్యానికి లొంగిపోవడంతో పాటు నూతన బంగ్లాదేశ్ అవతరణకు ఆ యుద్ధం దారితీసింది. బంగ్లాదేశ్ ఏర్పాటు కోసం భారత్ పాకిస్తాన్పై జరిగిన యుద్ధంలో అమరులైన భారత వీరులను స్మరించుకుంటూ జాతి యావత్తు వారికి నివాళులర్పిస్తోంది. రైతులు ఇంటి నుంచే ప్రత్యేక మొబైల్ యాప్ ద్వారా యూరియా బుక్ చేసుకునేలా చర్యలు తీసుకుంటున్నామని తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల ఇరవై నుంచి దీనిని ప్రయోగాత్మకంగా అమలు చేయనున్నామని చెప్పారు. యూరియా కొరత వల్ల రైతుల ఇబ్బందులపై అధ్యయనం చేసిన వ్యవసాయ శాఖ ప్రత్యేక మొబైల్ యాప్ను రూపొందించిందన్నారు. రైతు తన పంటలకు అవసరమైన పరిమాణాన్ని తనకు అనుకూలమైన ఏ డీలర్ వద్దనైనా ముందుగా నమోదు చేసుకుంటే దాని ఆధారంగా ఏ రోజు యూరియా సరఫరా చేస్తారో తెలుస్తుందని, ఆ రోజు డీలర్ వద్దకు రైతు వెళ్లి కొనుగోలు చేయవచ్చునని తెలిపారు. రైతులకు సమయం ఆదాతో పాటు యూరియా, ఇతర ఎరువుల పంపిణీకి సరళతరం చేయడానికి ఈ విధానం తీసుకొచ్చామని మంత్రి పేర్కొన్నారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత కొనసాగుతోంది. ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు రానున్న మూడు రోజుల్లో రెండు నుంచి నాలుగు డిగ్రీలు తగ్గే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని చింతపల్లిలో కనిష్ట ఉష్ణోగ్రత ఏడు పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. అలాగే తెలంగాణలోని కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని సిర్పూర్లో ఏడు పాయింట్ ఆరు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఏజెన్సీ ప్రాంతాల్లో దట్టమైన పొగమంచు కురుస్తుండటంతో ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం పోరాడిన గొప్ప వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వ్యవసాయంలో రైతులకు దిగుబడి ఆదాయం పెరిగేలా వ్యవసాయ శాస్త్రవేత్తలు కృషి చేయాలని తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ అవసరాలకు తగినట్లుగా విద్యుత్ ఉపకేంద్రాల నిర్మాణం చేపడుతున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం విధానం ద్వారా వైద్య రంగం మరింత బలోపేతం కానుందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు.
భారత్ పాకిస్తాన్పై సాధించిన ఘన విజయానికి గుర్తుగా విజయ్ దివస్ను ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.